YLR 9 news కి స్వాగతం. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. ఉపాధ్యాయులు జాతి నిర్మాతలన్న జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్. వినాయక చవితి పండుగను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలన్న ఎల్లారెడ్డి డీఎస్పీ శ్రీనివాసులు. నిజాం సాగర్ ప్రాజెక్టుకు కొనసాగుతున్న వరద, 3 గేట్ల ద్వారా నీటిని దిగువకు విడుదల చేస్తున్న అధికారులు. సీఎం రేవంత్ రెడ్డితో ఐపీఎం వైస్ ప్రెసిడెంట్ భేటీలో పాల్గొన్న ఎమ్మెల్యే మదన్ మోహన్. మోడల్ పాఠశాలలోని ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని సన్మానించిన కాంగ్రెస్ మండల అధ్యక్షుడు కుర్మ సాయిబాబా. గురువారం కలెక్టర్ కార్యాలయంలోని జిల్లా విద్యాశాఖ ఆధ్వర్యంలో భారత మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణ జయంతి సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించి జిల్లాలోని ఉత్తమ ఉపాధ్యాయులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన జిల్లా కలెక్టర్ జిల్లా స్థాయి ఉత్తమ ఉపాధ్యాయులుగా ఎంపికైన జిల్లాలోని 28 మంది ఉపాధ్యాయుల్ని శాల్వా ప్రశంసా పత్రాలతో సన్మానించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఉపాధ్యాయులు జాతి నిర్మాతలని, సమాజంలో మీ పాత్ర చాలా గొప్పదని, మిమ్మల్ని మార్గదర్శకులుగా తీసుకొని మీ అడుగుజాడలు నడుస్తూ విద్యార్థులు క్రమశిక్షణతో చదివి ఉత్తమ పౌరులుగా ఎదుగుతారని అన్నారు. ఇప్పుడు మీ వద్ద చదివే వాళ్ళు 10 నుండి 20 సంవత్సరాల్లో ఉన్నత స్థానంలో ఉంటారని, ఉపాధ్యాయ సహకారం వల్లే మనమందరం ఈ స్థాయికి చేరుకున్నామని, మనల్ని మన ఉపాధ్యాయులు ప్రోత్సహించిన మాదిరిగానే మీరు కూడా విద్యార్థులకు గుణాత్మక బోధన చేస్తూ విద్యార్థులను ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దాలని అన్నారు. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ద్వారా జిల్లాలో అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టిన పాఠశాలలో 100% పనులు పూర్తి చేయడం జరిగిందని, అందుకు కృషి చేసిన ఉపాధ్యాయుల్ని అభినందించారు. అలాగే ప్రతి ఉపాధ్యాయుడు కష్టపడి పనిచేసి విద్యార్థుల్లో దాగి ఉన్న ప్రతిభను వెలికితీయాలని, రానున్న 10వ తరగతి పరీక్షల్లో జిల్లాను టాప్ 5లో ఉంచేలా కృషి చేయాలని అన్నారు. విద్యతో పాటు క్రీడల్లో విద్యార్థులను ప్రోత్సహించాలని, మధ్యాహ్న భోజన నాణ్యతను పరిశీలిస్తూ నాణ్యతగా ఉండేలా చూడాలన్నారు. గురుకుల విద్యాలయాల్లో విద్యార్థుల కుటుంబాలకు దూరంగా ఉంటారని, వారికి అన్ని రకాలుగా తోడుగా ఉండాలన్నారు. జిల్లా అడిషనల్ కలెక్టర్ శ్రీనివాసరెడ్డి గురువుల ఔన్నత్యాన్ని గుర్తు చేశారు. సర్వేపల్లి రాధాకృష్ణన్ జాతికి చేసిన సేవల్ని కొనియాడారు. జిల్లా విద్యాశాఖ అధికారి రాజు ఈ సందర్భంగా జిల్లాలో విద్యారంగంలో జరుగుతున్న ప్రగతిని వివరించారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ సమన్వయకర్తలు ఉమారాణి, వేణుగోపాల్, నాగవేందర్, కృష్ణ చైతన్య, వెంకటరమణారావు, జిల్లా పరీక్షల విభాగ అసిస్టెంట్ కమిషనర్ బలరాం, పరీక్షల విభాగ కార్యదర్శి నీలం లింగం, ఉపాధ్యాయ సంఘాల నాయకులు, మండలి విద్యాశాఖ అధికారులు, నోడల్ అధికారులు, ప్రధానోపాధ్యాయులు, ఉత్తమ ఉపాధ్యాయులు, కుటుంబ సభ్యులు, జిల్లా విద్యాశాఖ అధికారులు, కార్యాలయ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా హైదరాబాద్ నగర వేదికగా నిర్వహిస్తున్న గ్లోబల్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సమ్మిట్ కార్యక్రమాల్లో గురువారం రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డి, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మరియు Global Artificial Intelligence Summit Vice Chairman Madan Mohan పాల్గొన్నారని కాంగ్రెస్ నాయకులు తెలిపారు. వినాయక చవితి పండుగను ప్రజలు ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని ఎల్లారెడ్డి డీఎస్పీ శ్రీనివాసులు తెలిపారు. గురువారం కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి డివిజన్ కేంద్రంలో గణేష్ మండపాల నిర్వాహకులతో ఏర్పాటు చేసిన శాంతి కమిటీ సమావేశంలో డీఎస్పీ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. వినాయక చవితిని పురస్కరించుకుని ప్రజలు పండుగను భక్తి శ్రద్ధలతో ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలని సూచించారు. ముఖ్యంగా గణేష్ మండపాల వద్ద ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా నిర్వాహకులు పూర్తి బాధ్యత వహించాలని తెలిపారు. వినాయక ఉత్సవాల సందర్భంగా మొదటి రోజు నుండి నిమజ్జనం వరకు గణేష్ మండపాల వారు అప్రమత్తంగా ఉండాలని, మండపం వద్ద ప్రతిరోజు ఇద్దరు కాపలాగా ఉండాలని నిర్వాహకులకు తెలిపారు. మండపాల వారు స్థానిక పోలీసులతో సహకరించాలని తెలిపారు. మండపాల వద్ద నిమజ్జనానికి డీజే సౌండ్స్ అనుమతి లేదని స్పష్టం చేశారు. వినాయక మండపాలు ఏర్పాటు చేసేవారు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని సూచించారు. మండపాల వద్ద ఏదైనా సమస్యలు తలెత్తితే తమ దృష్టికి తీసుకురావాలని, శాంతి భద్రతల పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కోరారు. ఎవరైనా శాంతి భద్రతలకు విఘాతం కల్పించాలని చూస్తే మాత్రం అలాంటి వారిపై కేసు నమోదు చేసేందుకు వెనకాడమని తెలిపారు. ఈ కార్యక్రమంలో సిఐ రవీందర్ నాయక్, ఎస్ఐ బొజ్జా మహేష్, వివిధ పార్టీల నాయకులు, హిందూ సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
దొంగతనం చేస్తే చదువు వస్తుందని, ఆ లడ్డు తింటే మంచి జరుగుతుందని, లేకుంటే ఆ చిన్న చిన్న దొంగతనాలు చేసే వాళ్ళు కొంతమంది ఆ హుండీ తీసుకుంటారు. హుండీలు ఎంత ఉంటాయి మా అంటే కొంత అమౌంటే ఉంటుంది. ఆ కొంత అమౌంట్ వల్ల మనకు అనీజీ అట్మాస్ఫియర్ క్రియేట్ అవుతుంది. ఇది ఎవరో దొంగతనం చేసి, దొంగ దొంగ ఎక్కడి నుంచో రాడు, మన ఇంటి చుట్టుపక్కల మండపం చుట్టుపక్కల ఉన్న పిల్లగానికి ఎవరికో బద్మాష్ ఉంటాడు. కాబట్టి దీనికి సంబంధించిన జాగ్రత్తలు తీసుకోవాలి. ముఖ్యంగా లడ్డు వీలైతే కొన్ని ప్లేస్లలో నేను చూసాను, గణేషునికి సంబంధించినటువంటి ఆ కుడి చేతిలో దారంతో కడతారు, లడ్డు పెట్టి దారంతో కట్టడము. సరే, ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క సిస్టమ్ ఉంటుంది. అయితే దీనికి అందరికి విరుగుడు ఏంటంటే, మనం ఆర్గనైజర్లు ఒక 10 మంది ఉన్నప్పుడు అందులో ఇద్దరు మాత్రము ప్రతిరోజు డ్యూటీలు వేసుకోవాలి. మీరు ఈ రోజు నేను నైట్ అంతా రాత్రి 9 10 గంటల వరకు అందరూ ఉంటారు. 10 గంటల వరకు ఎట్లాగో మ్యూజిక్ సిస్టమ్ నడుస్తూనే ఉంటుంది, భక్తి పాటలు నడుస్తూనే ఉంటాయి, అన్నీ ఉంటారు. 10 గంటల తర్వాత ఎవరు ఉండాలి?
అనేది ప్రతిరోజు ఇద్దరు డ్యూటీలు వేసుకోవాలి. వాళ్ళు ఉన్నట్లయితే ఏం జరగకుండా ఉండే అవకాశం ఉంటుంది.
కామారెడ్డి పట్టణ 14వ వార్డు కాకతీయ నగర్లో ఇటీవల కురిసిన భారీ వర్షాలకు ప్రభుత్వ డిగ్రీ కళాశాల గోడ కూలిపోవడంతో కాలనీవాసుల ఇళ్లలోకి భారీగా వరద నీళ్లు చేరడం వల్ల భారీ నష్టం జరిగినందున విషయం తెలుసుకున్న మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ చంద్రశేఖర్ రెడ్డి జిల్లా అడిషనల్ కలెక్టర్ శ్రీనివాసరెడ్డి దృష్టికి తీసుకెళ్లగా వెంటనే స్పందించి గురువారం ఉదయం కాలనీలో పర్యటించారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మాట్లాడారు. వరద బాధితులకు తమ వంతుగా ప్రభుత్వ సహాయ సహకారాలు అందిస్తామని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ సీనియర్ నాయకులు గడ్డం చంద్రశేఖర్, మున్సిపల్ కమిషనర్ సుజాత, పట్టణ కౌన్సిలర్లు తయాబా సుల్తానా, సలీం, చాట్ల వంశీకృష్ణ మరియు కాలనీ వాసులు పాల్గొన్నారు.
ఇదంతా కట్ చేసి కొద్దిగా పెద్దగా చేయమని.
మొత్తం కిందికి వెళ్ళిపోయింది అన్న.
37, 35th వాడు ఆ ఇళ్ళ
ఏం లేదు, నిన్న రాత్రి మళ్ళా నీళ్ళ రాత్రి వర్షానికి మళ్ళీ నీళ్ళు వచ్చింది.
సేమ్ ఇంత విడుతు ఉంటే ఫ్రీగా
ఉంటే కొద్దిగా ఫ్రీగా ఫ్లో ఫ్రీగా అవుతుంది.
కట్టుకోవాల్సింది.
వాళ్ళే కట్టాలి. తక్షణంగా మీకేమన్నా వాళ్ళ నుంచి థ్రెట్ ఉన్నదంటే మీరు కట్టుకోవచ్చు. అభ్యంతరం నిరభ్యంతర పత్రం ఇస్తారు వాళ్ళు.
లేదు, అట్లా కట్టుకోము మేము. మీరు కట్టుకోకపోతే మేమే కంప్లైంట్ ఇస్తాం.
లేదు మేడం, కట్టిస్తాం. అంటే మనం రిపోర్ట్ పంపించాము, గవర్నమెంట్ నుంచి రాగానే.
మన గవర్నమెంట్ ఇవ్వాలి కదా.
అది ఎట్లయినా కానీ మా దగ్గరనే ఫస్ట్ లేదు. ఉన్నదానే మీ గోడ చేసుడికి మా రోడ్ అంతా డ్యామేజ్ అయింది, క్రాక్ వచ్చింది.
ఇప్పుడు ఏమైంది సార్?
ఏం లేదు, నిన్న రాత్రి మళ్ళా నీళ్ళ రాత్రి వర్షానికి మళ్ళీ నీళ్ళు వచ్చింది.
సేమ్ ఇంత విడుతు ఉంటే ఫ్రీగా.
ఉంటే కొద్దిగా ఫ్రీగా ఫ్లో ఫ్రీగా అవుతుంది.
కామారెడ్డి జిల్లా నిజాం సాగర్ ప్రాజెక్టుకు కొనసాగుతున్న వరద తాకిడి 3 గేట్ల ద్వారా ప్రాజెక్టు నుండి దిగువకు నీటిని వదులుతున్న అధికారులు. ప్రాజెక్టుకి ప్రస్తుతం ఇన్ఫ్లో 15,000 క్యూసెక్లు నీరు వచ్చి చేరుతోందని, అవుట్ఫ్లో 15 క్యూసెక్ల నీటిని దిగువకు వదులుతున్నట్లు ప్రాజెక్టు అధికారులు పేర్కొన్నారు. నిజాం సాగర్ ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం 1405 అడుగులు కాగా ప్రస్తుతం 1404.50 అడుగులు అని, ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి సామర్థ్యం 17 టీఎంసీలు, ప్రస్తుతం 17.79 టీఎంసీల నీటితో ప్రాజెక్టు నీటి కుంటలా ఉందని అధికారులు పేర్కొన్నారు.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని బాధిత కుటుంబాన్ని మాజీ ఎమ్మెల్యే జాజాల సురేందర్ పరామర్శించారు. గురువారం గాంధారి మాజీ మార్కెట్ కమిటీ చైర్మన్ మాజీ సర్పంచ్ సత్యం సతీమణి అనారోగ్యంతో ఇటీవల చికిత్స అనంతరం ఈరోజు వారి ఇంటికెళ్లి వారిని పరామర్శించి ఆరోగ్య పరిస్థితిని అడిగి తెలుసుకున్నారు. మాజీ ఎమ్మెల్యే వెంట మండల నాయకులు, ప్రజాప్రతినిధులు, కార్యకర్తలు మరియు తదితరులు పాల్గొన్నారు. అలాగే గాంధారి మాజీ ఉప సర్పంచ్ కుమ్మల రమేష్ గారి తల్లి ఇటీవల మృతి చెందగా ఈరోజు వారి ఇంటికి వెళ్లి కుటుంబ సభ్యులకు పరామర్శించి తన ప్రగాఢ సానుభూతి తెలియపరిచారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో ప్రపంచ దిగ్గజ టెక్ సంస్థ IBM vice president emerging tech advocacy Daniel Kam మర్యాదపూర్వకంగా కలిశారు. హైదరాబాద్ ఏఐసిసి వేదికగా జరుగుతున్న గ్లోబల్ ఏఐ సదస్సు గ్లోబల్ ఏఐ సమ్మిట్ 2024 ప్రాంగణంలో వీరు సమావేశమయ్యారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, ఏఐ భవిష్యత్తు, నూతన ఆవిష్కరణ, పర్యవేక్షణ, అన్వేషణ తదితర అంశాలపై చర్చించారు. తెలంగాణ రాజధాని హైదరాబాద్ శివారు ఫ్యూచర్ సిటీలో 200 ఎకరాల ప్రాంగణంలో అధునాతన ఏఐ సిటీని నిర్మిస్తున్న విషయాన్ని ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు ప్రస్తావించారు. ఫ్యూచర్ సిటీని ఏఐ రాజధానిగా తీర్చిదిద్దాలని తెలంగాణ ప్రభుత్వ ప్రణాళికల పట్ల ఐబీఎం వైస్ ప్రెసిడెంట్ గారు ఆసక్తి కనబరిచారు. ఈ సమావేశంలో మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు గారు, ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గారు, ఉన్నతాధికారులు, ఐబీఎం ప్రతినిధులు పాల్గొన్నారు. ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని రామారెడ్డి మండలంలో ఇటీవల కురిసిన వర్షాల వల్ల దెబ్బతిన్న గృహాలను, పంట నష్టపోయిన రైతులు పంట పొలాల్ని కామారెడ్డి జిల్లా ఫ్లోర్ లీడర్ రామారెడ్డి మాజీ జెడ్పీటీసీ నారెడ్డి మోహన్ రెడ్డి, కామారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు గిరెడ్డి మహేందర్ రెడ్డి, ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆదేశాల మేరకు గురువారం రామారెడ్డి మండలంలో పలు గ్రామాల్ని పర్యటించి వారి సమస్యలను తెలుసుకోగా వారికి డ్రైనేజీలు, సీసీ రోడ్డు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఈ సమస్యలు ఉన్నాయని చెప్పగా మరియు ఇసన్నపల్లి గ్రామంలో కూడా కూలిపోయిన ఇండ్లను పర్యవేక్షించడం జరిగింది. కామారెడ్డి జిల్లా ఫ్లోర్ లీడర్ రామారెడ్డి మాజీ జెడ్పీటీసీ నారెడ్డి మోహన్ రెడ్డి, కామారెడ్డి జిల్లా ఉపాధ్యక్షులు గిరెడ్డి మహేందర్ రెడ్డి, ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ కి ఫోన్ చేసి పలు గ్రామాల సమస్యలు తెలపడం జరిగింది. మీ సమస్యల్ని పరిష్కరిస్తామని ఫోన్లో చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఊళ్ళో ఉన్న ప్రతి కార్యకర్త కలిసి ప్రతి కార్యకర్త ప్రతి ఊళ్ళో ఎవరెవరికి అన్యాయం జరిగింది, ఎవరికి గుడిసె కూలిపోయింది, ఎవరికి పంట నష్టం జరిగింది ఎంక్వైరీ చేసి గ్రౌండ్ రిపోర్ట్ కావాలని చెప్పడం జరిగింది. మొన్న పిలిపించడం జరిగింది, పోయి మాట్లాడడం జరిగింది. ఈరోజు ప్రతి ఒక్క కాంగ్రెస్ కార్యకర్త ఒక మదన్ అన్న అనుకోని, ఒక రేవంత్ అన్న, ఒక రాహుల్ గాంధీ అనుకొని మనకి ఎవరికి అన్యాయం జరుగుతుంది ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చినాక తర్వాత మనకు అవసరం ఉంటే మనకు అవసరం ఉన్నా అనుకోని ఇలా తర్వాత తీసుకున్న ఫస్ట్ ఎవరికైతే బీద ప్రజలకు కావాలో అది ఇప్పించే ప్రయత్నం చేద్దామని నా యొక్క కోరిక. మదన్ అన్న నాయకత్వం.
సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా గురు పూజోత్సవం పురస్కరించుకుని ఎల్లారెడ్డి పట్టణంలోని మోడల్ పాఠశాల ప్రిన్సిపల్ సాయిబాబా ఇతర అధ్యాపక బృందాన్ని మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు కురుమ సాయిబాబా ఇతర నాయకులు ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా కురుమ సాయిబాబా మాట్లాడారు. గురు పూజోత్సవాన్ని పురస్కరించుకుని ఉపాధ్యాయులకు సన్మానించడం సంతోషకరంగా ఉందని తెలిపారు. విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పించి వారిని ఉత్తమ పౌరులుగా తీర్చిదిద్దడంలో గురువుల పాత్ర ఎనలేనిదని కొనియాడారు. తల్లిదండ్రుల తర్వాత గురువులే ఆరాధ్య దైవమని, సమాజం బాగుండాలంటే సమాజంలో నడవడిక నేర్చుకోవాలంటే గురువుల ద్వారానే సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు.
తెలంగాణ వ్యాప్తంగా కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో పంట నష్టంతో పాటు ఆస్తి నష్టం తీవ్రంగా జరిగిన దృష్ట్యా కేంద్ర ప్రభుత్వం జాతీయ విపత్తుగా ప్రకటించాలని సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు సురేష్ గొండ గురువారం ఒక ప్రకటనలో కేంద్రాన్ని డిమాండ్ చేశారు. ఇటీవల కురుస్తున్న అత్యంత భారీ వర్షాల వల్ల రాష్ట్రంతో పాటుగా కామారెడ్డి జిల్లాలో చాలా మండలంలో తీవ్ర ఆస్తి నష్టంతో పాటు పంట నష్టం జరిగిందన్నారు. ఇప్పటికి దాదాపు భారీ వర్షాలకు పంట నష్టం జరిగినట్లుగా రాష్ట్ర ప్రభుత్వం ప్రాథమిక అవగాహన, ప్రధానంగా వరి, పత్తి, పెసర పంటలకు తీవ్ర నష్టం వాటిల్లింది. వేల ఎకరాల పంట నష్టానికి ప్రభుత్వం అంచనా వేసింది. రాష్ట్రంలో జరిగిన నష్ట తీవ్రతను గుర్తించి జిల్లాలో కూడా నష్టపోయిన పంటల్ని గుర్తించి భారీ వర్షాలకు ప్రజలు నివాసం ఉంటున్న పురాతన ఇండ్లు చాలా గ్రామాల్లో కూలిపోయాయి. కూలిన వారికి 5 లక్షల నష్టపరిహారం ప్రకటించి నష్టపోయిన పంట పొలాలకు ఎకరానికి 25,000 రూపాయలు ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వానికి సురేష్ గోండా విజ్ఞప్తి చేశారు. కేంద్ర ప్రభుత్వం తక్షణమే జాతీయ విపత్తుగా ప్రకటించాలని రాష్ట్ర ప్రభుత్వం కోరిన మేరకు ఆర్థిక సహాయం విడుదల చేయాలని ఒక ప్రకటన ద్వారా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లింగంపేట మండల కేంద్రంలో మైనార్టీ రెసిడెన్షియల్ ప్రిన్సిపల్ మరియు ఉపాధ్యాయ బృందం అధికార కాంగ్రెస్ పార్టీ నాయకులు సన్మానించి ఉపాధ్యాయ దినోత్సవాన్ని పాఠశాల వేడుకలు నిర్వహించారు. మండల కేంద్రం మైనార్టీ గురుకుల పాఠశాల ప్రిన్సిపల్ వెంకటరమణలు ఇతర ఉపాధ్యాయ బృందం చేస్తున్న సేవలు గుర్తించి ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షుడు నారాగౌడ్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రఫీయుద్దీన్, టౌన్ అధ్యక్షుడు ప్రసాద్ గౌడ్, యూత్ అధ్యక్షులు రాజు, మండల మైనార్టీ నాయకులు అర్షద్, ఇర్ఫాన్, డి అశోక్, రాజు, అప్ప, సోషల్ మీడియా నాగేష్ రాజు, రమేష్, సాయి గౌడ్, సంగమేశ్వర్ పాల్గొన్నారు. బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. ఉపాధ్యాయులు జాతి నిర్మాతలన్న జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్. వినాయక చవితి పండుగను ప్రశాంత వాతావరణంలో జరుపుకోవాలన్న ఎల్లారెడ్డి డీఎస్పీ శ్రీనివాసులు. నిజాం సాగర్ ప్రాజెక్టుకు కొనసాగుతున్న వరద, 3 గేట్ల ద్వారా నీటిని దిగువకు విడుదల చేస్తున్న అధికారులు. సీఎం రేవంత్ రెడ్డితో ఐపీఎం వైస్ ప్రెసిడెంట్ భేటీలో పాల్గొన్న ఎమ్మెల్యే మదన్ మోహన్. మోడల్ పాఠశాలలోని ప్రభుత్వ ఉపాధ్యాయుల్ని సన్మానించిన కాంగ్రెస్ మండల అధ్యక్షుడు కుర్మ సాయిబాబా. ఇవి బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి YLR 9 news.
Audio Jungle.